అందనిలో ఉధృతంగా ప్రవహిస్తున్న గోదావరి నది నీటి ప్రవాహాన్ని మంత్రి శ్రీధర్ బాబు పరిశీలించారు అనంతరం మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా వరుసగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు ప్రజలను అప్రమత్తం చేస్తూ ఎలాంటి ఆస్తి నష్టం ప్రాణనష్టం జరగకుండా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులు అప్రమత్తంగా ఉన్నారని విపత్తును ఎదుర్కోవడానికి మా ప్రభుత్వ యంత్రాంగం సిద్ధంగా ఉందన్నారు అప్పుడు రెగ్యులర్ గా చేస్తున్నాం సార్ రెగ్యులర్ గా మానిటరింగ్ చేస్తున్నాం బార్గేట్ పెట్టించినాం అర్థం పిల్లలు ఎవరిని లోపలి కూడా ఆ బోర్డు కూడా పెట్టాం సార్ మొన్న లాస్ట్ టైం చేసింది బోర్డు పెట్టించేసి ఎవరిని లోపలికి వెళ్ళకుండా ఆపరేషాం సార్ లోపల పాటు ఎలాంటి సార్ రోజుల నుంచి పడతా ఉన్న భారీ వర్షాలు వరద ప్రమాద గంట సంబంధించి ఈరోజు ప్రత్యేకించి ఇంకా రాబోయే రెండు రోజుల్లో కూడా భారీ వర్షాల వాతావరణ సూచన లోతట్టు ప్రాంతాల్లో ఉంటున్న గోదావరి పరిహారిక ప్రాంతాలకు సంబంధించిన గ్రామాలు కూడా కో అప్రమత్తంగా ఉండాలని అధికార యంత్రాంగం సంబంధించి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటుంది విధమైన సమాచారంలో ఈరోజు మహారాష్ట్రలో కొడతా ఉన్న వర్షాలు మన ప్రాజెక్ట్లో ఉన్న నీటి నిల్వ అన్నిటిని కూడా దృష్టి పెట్టుకొని మన ప్రాంతంలో వర్షాలను కూడా దృష్టి పెట్టుకొని ఎంత నీరు ఇంట్లో వస్తుంది అవుట్ఫ్లో ఏ విధంగా పంపించే క్రమంలో మొత్తం యావత్ ఇరిగేషన్ శాఖకు సంబంధించిన అధికారులందరూ కూడా క్షేత్రస్థాయిలో ఉండి ఎప్పటికప్పుడు అటు శ్రీరామ్ సాగర్ సంబంధించి ఇటువైపున్న పెనుగంగా వేణుగంగా నుంచి వచ్చి కాళేశ్వరంలో కలిసి ఉంది కింది దాకా భద్రాచలం వరకు కూడా మరొక ప్రణాళికను సిద్ధం చేసుకొని నీటిని వదులుతూ ఉన్నారు ఈ క్రమంలో కూడా ఇప్పుడు మా మంత్రిలో కూడా వర్షం ఎక్కువ కావటం గోదావరి నది ప్రవాహం కూడా ఎక్కువ కావటం ఆ లోతట్టు ప్రాంతాలకు సంబంధించి గోదావరి పరిహారక ప్రాంతాలకు సంబంధించి ఎందున్న రెండు బ్యారేజీలకు సంబంధించి బ్లాక్ వాటర్ సంబంధించి ఎల్లప్పుడూ కూడా ఇబ్బంది పడే ఆ గ్రామంలో ఆ గ్రామస్తులందరూ కూడా అర్థమత్తంగా ఉంది మరి ముందు జాగ్రత్త చర్యలు తీసుకునే కార్యక్రమ భాగంలో మా అధికారులందరూ కూడా ద్వారా స్థాయిలో పనిచేస్తూ ఉన్నారు వారికి కూడా సహకరించి మనం ఈ విపత్తుని ఏ విధంగా ఎదుర్కోవాలని ఆలోచన చేస్తూ ఉన్న సందర్భంలో మీరందరూ కూడా అందరం కూడా తప్పకుండా విపత్తును ఎదుర్కొందాం ఎంత పెద్ద ఎత్తున విపత్తు వచ్చినా ఇంతటి ప్రకారంతో విపత్తుని ఎదుర్కొని ఎవరికి కూడా ఆస్తి నష్టం కలగకుండా ప్రాణ నష్టం కలగకుండా పశువులకు సంబంధించి కూడా నష్టం కాకుండా ఉండే ప్రయత్నం చేస్తూ ఈ ప్రభుత్వం ప్రభుత్వ అధికారులు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ క్రమంలో కూడా మేము ఈరోజు కోరుతా ఉన్నాం ఎందుకంటే లోతట్టు ప్రాంతాలకు సంబంధించి అధికారులు వారికి తప్పకుండా సూచనలు ఇస్తారు వారి అధికారుల పరంగా వచ్చే సూచనలు వరకు ఆ గ్రామాల వారి పరంగా సహాయక చర్యల భాగంగా మీరందరూ కూడా సహకరించడం ఎక్కడెక్కడైతే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడైతే అవసరం క్యాంపులు నిర్వహించి షిఫ్ట్ చేసి ఈరోజు మేము అందరికీ ఇబ్బంది లేకుండా వచ్చింది చేసే ప్రయత్నంలో யாபாய் ரெண்டு ரூபாய் நம்ம வந்துடுவாங்க ஆஃபர் மொத்தம் வந்தாலே